పెన్షనర్లకు ట్రెజరీ శాఖ తరఫున సత్వర సేవలు అందిస్తామని జిల్లా ట్రెజరీ అధికారి ఎస్ మధుకర్ అన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలోని సీనియర్ సిటిజన్స్ కేంద్రంలో తెలంగాణ పెన్షనర్స్ సెంట్రల్ అసోసియేషన్ జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో జాతీయ పెన్షనర్ల దినోత్సవ వేడుకలు రాష్ట్ర కార్యదర్శి హరి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 116 మంది విశిష్ట పెన్షనర్లను డైరీ, క్యాలెండరు, మెమెంటో, పిలుపు పత్రికలు అందించి ఘనంగా జిల్లా అసిస్టెంట్ ట్రెజరీ అధికారి మధుకుమార్, రాష్ట్ర కార్యదర్శి హరి అశోక్ కుమార్, రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ కృష్ణారెడ్డి చేతుల మీదుగా సన్మానించారు.
ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. మనం ప్రతిసారి అవేర్నెస్ పెడుతున్నాము, చెప్తున్నాము. బీపీ, షుగర్లు అవన్నీ కంట్రోల్లో పెట్టుకోవాలి. అందరు ఇంటికి పరిమితం కాకుండా మరి అందరు ఒక చోట ప్రొద్దున్నో సాయంత్రం కలిసి వాకింగ్ అది ఇది చేసుకుంటూ కలిసి చేస్తూ ఉంటే మరి ఆరోగ్యంగా ఉంటారు. ఎక్కువ మటుకు ఆరోగ్యమే మరి ఇప్పుడు ఈ ఓల్డ్ ఏజ్లో కూడా ముఖ్యమైనది కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ముఖ్యంగా పెన్షనర్స్ టార్గెట్ చేసుకొని మరి కొంతమంది వాళ్ళని ఏమంటారంటే సైబర్ నేరగాళ్ళు మరి వాళ్ళ వలలో పడి చాలా మంది వాళ్ళ పెన్షన్ కానీ పెన్షన్ అమౌంట్ కానీ కోల్పోతున్నారు. అటువంటి ఎలాంటి లింక్ మనం వేరే సంబంధించిన ఎలాంటి లింకులు ఓపెన్ చేయొద్దు, అటువంటి వాళ్ళు పడద్దు, వేరే నెంబర్ నుంచి వచ్చేటి మనకు రెస్పాండ్ కావద్దు. ఇది చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ముఖ్యంగా అందరు పెన్షనర్స్ అందరు గమనించుకోవాలి.
ఈ పెన్షన్ అనేది మన ఉద్యోగుల హక్కు. ఇది మనకు దానం కాదు, ధర్మం కాదు. అది మన ఎన్నేళ్ళు సేవ చేసి ఉద్యోగం చేసి ప్రజలకు సేవ చేసిన దానికి దాని మన హక్కు అన్నమాట. అందుకని ఈ పెన్షన్ హక్కులను మనం కాపాడుకోవాలి. ఇప్పటికీ గవర్నమెంట్ 2004 తర్వాత పెన్షన్ అనేది తీసేసింది, సిపిఎస్ అని పెట్టింది. అది మనకు ఈ జాతీయ దినోత్సవంలో మన నకారా గారిని తలుచుకోవాల్సిన అవసరం ఉన్నది. వారు చేసిన కృషి పోరాట ఫలితంగానే మనం ఈ హక్కును సంపాదించుకున్నాము. అంతకుముందు పెన్షన్ అనేది లేదు. కావున ఈ పెన్షన్ దినోత్సవం ద్వారా వచ్చిన అన్ని శాఖల ఉద్యోగుల పెన్షన్లందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ,
అయితే గతంలో మనకు పెన్షన్ 1982కు ముందు మన పెన్షన్ ఇవ్వకపోయేది, ఆ పెన్షన్ అనేది మంజూరే కాలేదు. అప్పుడు నకాల్ అనే వ్యక్తి 1982లో సుప్రీంకోర్టులో కేసు వేస్తే అప్పటి నుంచి మనకు ఇది సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏమంటే ఈ పెన్షన్ అనేది పెన్షన్ల హక్కు, వాళ్ళకి సాయం చేయడం కాదు, వారికి కంపల్సరిగా పెన్షన్ ఇవ్వాలంటే అప్పటి నుంచి మనకు పెన్షన్ మంజూరు అవుతుంది. మరి ఈ మన ప్రభుత్వంలో కూడా ఇప్పుడు చాలా పెన్షన్లకు చాలా కష్టాలు ప్రారంభమైనాయి. అంటే గతంలో కేసీఆర్ గారు 3 ఏళ్ళు 61 ఏళ్ళు పెంచే వరకు చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటాడు, 3 ఏళ్ళు పెంచడం వల్ల నాకు మేము ఈ ప్రయోజనాలు ఇవ్వలేకపోతున్నాను అంటున్నారు. అయితే ఇప్పుడు దాదాపు ఒక దాదాపు సంవత్సరం నుంచి మరి వాళ్ళకు పెన్షన్లు, రిటైర్డ్ వాళ్ళకు పెన్షన్ అందడం లేదు. పోయి వినా కూడా మంచిది మంచిది అని అంటున్నారు, కానీ అది ఇంతవరకు మంజూరు కావడం లేదు. మాకు ఈ పెన్షన్లకు కూడా ఆదాయం పన్ను రద్దు చేయాలని కూడా మేము పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని కూడా నిర్వహించినాం. పెన్షన్ అనేది గౌరవప్రదమైన హక్కు.
పెన్షన్స్ అంటే దాదాపు పాత పరిచయాలు, అన్ని పాత పరిచయాలు. దాదాపు పెన్షన్స్ అంటే అలా నేను ఒక ఆత్మక అంటే ఎవరు పెన్షన్ వస్తే నాకు ఏమంటారంటే నాకు ఏమంటారు ఆత్మీయులాగా అనుకుంటా. ఏమైనా మామూలుగా పెన్షన్స్ అంటే ప్రేమ. మా నాన్న పెన్షన్, మా చిన్నబాబు, మా మేనత్తలు అందరు. మెయిన్ నాకు మామూలుగా ఎంప్లాయ్ వస్తే నేను మళ్ళీ పక్క పెడతా. ఫస్ట్ పెన్షన్ వచ్చి పెన్షన్ నాకు ఏమైనా కూర్చోబెట్టి ఏం పని చేస్తాను, ఇప్పుడు చేస్తున్నా, రేపు చేస్తా, ఇంకా ఎక్కువ చేస్తాను. ఇంకొకటి అన్న ఒక చిన్న సమస్య, Jagtial సార్ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నాయి, ఎన్జిఓస్ ఉన్నది, టీచర్స్ ఉన్నది, ఎన్నో ఇల్లు ఉన్నాయి. ప్రతిసారి నాకు ఒకటి క్యాలెండర్ ఇస్తారు, అందరు ఇచ్చిపోతారు. కానీ మీ క్యాలెండర్ నా టేబుల్ ఉంటుంది. గత 4 సంవత్సరాల నుంచి కేవలం మీదే. మీ నాకు ఇప్పుడు స్టిల్ నా క్యాలెండర్ ఎంత వస్తారు, ఎంత ఇస్తారు, అన్ని పక్కకు పెట్టుకుంటా, మీరు పెట్టుకుంటా.
Table calendar.
ఇప్పుడు కూడా చేస్తానా. మా తరపు నుంచి ఏ సాయం కానీ అర్ధరాత్రి మీకు బిజీ అయిపోయి పని చేసి పెడతానా. అందరికీ పేరు thank.